High court pension march. AP CPSEA రాష్ట్ర అధ్యక్షుడు బాజీ పఠాన్. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రాజ్యాంగబద్ధంగా దక్కాల్సిన డీఏ బకాయిలను వెంటనే విడుదల చేయాలని కోరుతూ ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ హైకోర్టును ఆశ్రయించింది. ఈ విషయాన్ని అసోసియేషన్ అధ్యక్షుడు బాజీ పఠాన్ ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. సిపిఎస్ ఉద్యోగులకు డీఏ బకాయిలు చెల్లించడానికి ప్రభుత్వం జీవో విడుదల చేసినప్పటికీ 5 ఏళ్లుగా ఉద్యోగుల ఖాతాల్లో నగదు జమ కాలేదని, ప్రభుత్వానికి అధికారులకు వందల సార్లు విన్నవించుకున్నా ప్రయోజనం లేదని పేర్కొన్నారు. హైకోర్టు అసెంబ్లీలో పనిచేస్తున్న సిపిఎస్ ఉద్యోగులకే బకాయిలు చెల్లించి మిగిలిన వారికి ఇంతవరకు చెల్లించకపోవడం రాజ్యాంగ ఉల్లంఘన అని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిపిఎస్ రద్దు కోసం రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు చేసి మరణించిన వారి కుటుంబాలకు డెత్ గ్రాట్యుటీ, ఫ్యామిలీ పెన్షన్ సాధించడానికి సెప్టెంబర్ 1న పెన్షన్ మార్చ్ చేస్తామని తెలిపారు. నాగార్జున యూనివర్సిటీ నుంచి విజయవాడ అంబేద్కర్ విగ్రహం వరకు నల్ల దుస్తులు ధరించి పాదయాత్రగా వెళ్లి నిరసన తెలుపుతామని, మార్చ్ను ఉద్యోగులు విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.